హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు స్టాండ్ లేకుండా రింగ్తో వర్క్ ఎలా చేసుకోవచ్చు అని అడుగుతున్నాను. నన్ను చాలామంది అడిగారు, అందుకే మీ అందరి కోసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మనం స్టాండ్ లేకపోయినా ఇప్పుడు చూడండి, ఇలా మనం ఒళ్ళో పెట్టుకుని వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. స్టాండ్కి అయితే సంబంధం లేదు. మీకు సపోర్ట్గా కావాలి అనుకుంటే స్టాండ్ యూస్ చేసుకోవచ్చు. స్టాండ్ యూస్ చేసినా యూస్ చేసుకోకపోయినా రింగ్తో మనం వర్క్ అయితే చేసుకోవచ్చు. స్టాండ్ ఉంటే ఏంటంటే మీకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. మనం రింగ్ని అయితే ఏమీ పట్టుకున్నాము, ఒళ్ళో కూడా పెట్టుకోం కాబట్టి మీకు ఫ్రీగా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు ఇలా రింగ్తో కూడా చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా రింగ్ పెట్టుకోవడం మనం వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. లెఫ్ట్ హ్యాండ్ వచ్చి రింగ్ కింద ఉంటుంది, రైట్ హ్యాండ్తో మనం వర్క్ చేస్తాం కాబట్టి ఇలా పట్టుకొని మీకు ఏంటంటే ఒక టూ త్రీ డేస్ కంఫర్టబుల్గా ఉండదు. కొంచెం ఆ రింగ్ పట్టుకోవడానికి వర్క్ చేయడానికి కొంచెం కుదరదనమాట. తర్వాత ఒక థర్డ్ డే మాత్రం మీకు ఫ్రీగా మీరు ఒళ్ళో పెట్టుకొని రింగ్తోనే స్టాండ్ లేకుండా మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ స్టాండ్ కొనుక్కుంటారంటే స్టాండ్ కూడా కొనుక్కోండి. అది మగ్గం వర్క్ మెటీరియల్ షాప్లో దొరుకుతుంది. అలాగే దీని ప్రైస్ వచ్చి three hundred to three fifty ఉంటుంది. స్టాండ్ లేకుండా కూడా మనం ఇలాగైతే వర్క్ చేసుకోవచ్చు. నేను చూపించాను కదా, ఇలా కూడా మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. అలాగే క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్, రింగ్ వచ్చి eighteen number, sixteen number, needles వచ్చి ఫోర్టీన్ నెంబరు ఐరన్ నీడిల్స్. లేదనుకుంటే ఇలా చివరి స్టూల్ పెట్టి కూడా మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను పెట్టాను కదా, ఇలా మీరు స్టూల్ పెట్టి కూడా మీరు వర్క్ అయితే నే నేర్చుకోవచ్చు. నేర్చుకునేటప్పుడు ఏంటంటే కొంచెం నిదానంగా స్లోగా నీట్గా బాగా వచ్చేటట్టు వర్క్ అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? బీడ్స్ ఎక్కడానికి ఫోర్టీన్ నెంబర్లు సరిపోతుంది. లేదు మీ దగ్గర ఐరన్ నీడిల్స్ ఉంటే ఐరన్ నీడిల్స్ అయితే తీసుకోండి. మీ అందరికీ వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మరి వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలాగ బీడ్స్ అయితే టూ టూ ఎక్కించుకోవాలి. కాటన్ థ్రెడ్తో స్టిచ్ చేస్తున్నారు. టూ టూ బీడ్స్కి మనం గొలుసు అయితే వేసుకోవాలన్నమాట. ఇలాగ ఫస్ట్గా మనం ట్రేస్ పేపర్ మీద డిజైన్ గీసుకొని తర్వాత బ్లూ కలర్ కార్బన్ పేపర్తో ఇలాగ వైట్ పాప్లిన్ క్లాత్ మీద మీరు ఇలా డిజైన్స్ అయితే వేసుకోవాలన్నమాట. మీకు నేర్చుకోవడానికైనా ఇలా నేర్చుకున్న తర్వాత గొలుసు కుట్టు, చిన్న చిన్న లీవ్స్ కుట్టేసిన తర్వాత ఇలా ఒక పెద్ద డిజైన్స్ వేసుకొని దీని మీద మీరు వర్క్ చేస్తే మీరు బ్లౌజ్ మీద వర్క్ చేయడానికి వర్క్ అయితే బాగా వస్తుంది, స్పీడ్ కూడా వస్తుందన్నమాట. మరి వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఈ బీడ్స్ వచ్చి తేనె పూసలు, ఇవైతే ఏమీ వెలిసిపోవు. ఇవి అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తెచ్చుకొని మీరు ఇలాగైతే వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా థ్రెడ్స్ వచ్చి zari thread, cotton thread, silk threads, అన్ని బీడ్స్ వర్క్ ఉంటే మీ దగ్గర మీరు ఏ డిజైన్ చేసుకున్నా మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, నేను ఇంకొక కలర్ కూడా వేసాము ఇందులో. మనకి తేనె పూసల్లో చాలా కలర్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకోండి. ఇవి వచ్చి ట్వంటీ రూపీస్కి థర్టీ రూపీస్కి కూడా ఇస్తారనమాట. ఇవి తెచ్చుకొని మనకి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తెచ్చుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే వెలిసిపోవు. గోల్డ్ కలర్ బీడ్స్ అయితే కొన్ని బీడ్స్ అయితే వెలిసిపోతున్నాయి, కొన్ని అయితే వెలిసిపోవట్లేదు. మీరు ఈ తేనె పూసలు అయితే వెలిసిపోవు అనమాట. మీరు ఇవైతే చాలా కలర్స్ కూడా దొరుకుతాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తెచ్చుకొని ఇలాగైతే డిజైన్ చేసుకోండి. అలాగే మనం బీడ్స్కి కుట్టే థ్రెడ్ కూడాను సేమ్ కలర్ తీసుకోవచ్చు. కాటన్ దారమే, సిల్క్ దారం యూజ్ చేయకూడదు, జరీ దారం కూడా యూజ్ చేయకండి. కాటన్ దారమే మీరు ఏ కలర్ బీడ్స్ తీసుకుంటే గ్రీన్ అయితే గ్రీన్ కలరు, ఆరెంజ్ అయితే ఆరెంజ్ కలరు, పింక్ అయితే పింక్ కలర్ తీసుకోండి. ఓకేనా? మీకు ఇది అయితే చాలా బాగుంటుంది. కాటన్ దారము రెండు రెండు బీడ్స్కి మీరు గొలుసు కట్టు వేసుకోవాలి. ఇలాగ గ్లూ పెట్టేసుకొని మనం కుందన్స్ అయితే అంటించుకోవాలన్నమాట. కోను అందరికీ దొరకదు. ఇలా బాటిల్స్ మనకి ఎప్పుడు దొరుకుతుంది కదా, అదే తీసుకొని ఇలా కుందన్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. నీడిల్కి కొంచెం గ్లూ లాస్ట్లో చిన్న ఇలా కొంచెం గ్లూ అంటిస్తే మనకి కుందన్స్ వచ్చేసి అంటుకొని మనం ఇక్కడైతే అంటించుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మరి మీ అందరికీ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, thank you so much. Bye friends.